మరోసారి కాంగ్రెస్ పార్టీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ అంటూ కాంగ్రెస్ పార్టీ బాన్సువాడ నియోజకవర్గ ఏనుగు రవీందర్ రెడ్డిపై బాన్సువాడలో జరిగిన బీఆర్ఎస్ పార్టీ సమావేశంలో డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలు ఖండిస్తూ రుద్రూరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తోట అరుణ్ కుమార్ పాత్రికేయుల సమావేశంలో తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోచారం భాస్కర్ రెడ్డికి మా నాయకులు ఎం రవీందర్ రెడ్డిని విమర్శించే స్థాయి కాదని, ఒకసారి పోచారం తీసి జనాలలో తిరిగితే మీకే మీ స్థాయి ఏంటో అర్థమవుతుందంటూ మరోసారి కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ కార్యకర్తల మీద కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదంటూ హెచ్చరించారు. కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు నడిపించిన నాగేష్, ఓబీసీ మండల అధ్యక్షులు కార్గేషు కే సంకేత్, మండల అధ్యక్షులు రుద్రూరు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు పార్వతీపురం ఎంపీటీసీ గౌస్ తదితరులు పాల్గొన్నారు.
ఏం చూసి విర్రవీగుతున్నాడో అర్థం కావట్లేదు. ఒకవేళ వాళ్ళ తండ్రి శ్రీ గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి లేకుంటే ఆయన ఏంది? ఒకవేళ పోచారం అనే ట్యాగ్ తీసి తీసేస్తే పోచారం ప్రవర్తిస్తే బాగుంటుంది. ఇంకొకటి, సొంత కాన్స్టిట్యున్సీలో ఆయన కాన్స్టిట్యూన్సీ బాన్సువాడ కాన్స్టిట్యున్సీలోనే ఒక ప్రెసిడెంట్ని కాపాడుకోలేకపోయాడు డీసీసీబీ చైర్మన్గా ఉండి. అది ఎంత మాటికి అది ఎంతవరకు సిగ్గుచేటో ఆయన అయినా ఒకసారి మనసాక్షిగా ప్రశ్న ప్రశ్నించుకుంటే బాగుంటుంది. ఈ మా నాయకుడు గెలిచి ఓడిపోయినా కానీ రెండు రోజులలో మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తం చుట్టుముడుతున్నాడు. వాళ్ళు గెలిచినా కూడా వాళ్ళు ఫామ్ హౌస్లకే పరిమితమయ్యారు. ఇది ప్రజలు అందరు గమనిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు అధికారం ఉన్నప్పుడే జనాలు కావాలి, అధికారంలో లేనప్పుడు జనాల సమస్యలు పట్టించుకోరు. ఎంతసేపు వాళ్ళ నంబర్తో దందలే కావాలి, ఇసుక కంకర ఇవి లేకుంటే వాళ్ళకు సమయపడది. ఎప్పుడు నంబర్తో దందల మీదనే వీళ్ళ దృష్టి పెడత పెట్టడం జరుగుతున్నది. సో ఇవన్నీ జనాలు బాన్సువాడ కాన్స్టిట్యున్సీ జనాలు మొత్తం ప్రజలు గమనిస్తున్నారు, తగిన బుద్ధి చెప్తారు. ఇంకో ఇంకో ప్రకటించారు మన పోచారం భాస్కర్ రెడ్డి గారు ఎంపీగా చేస్తాడట, అధిష్టానం అవకాశం ఇస్తారు. నువ్వు నాయన నువ్వు ఎంపీ కాదు, కనీసం ఎంపీపీకి కూడా పనికిరావు, ఏం పీకనికి కూడా పనికిరావు అని ఈ సమావేశం ద్వారా మీకు హెచ్చరిస్తున్నాం. ఇంకొకటి ఇంకొకసారి మా నాయకుడికి ఇలాంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడితే మాత్రం ఖబర్దార్. అంతా డబుల్ బెడ్రూమ్ పేరు చెప్పి ఇసుక అమ్ముకోవడం బాగా అలవాటు అయిపోయింది. అది లేదని వీళ్ళకు బాగా మంటలేస్తున్నది. ఇది ఇసుక కాదు, కంకర కాదు, చిట్టెడు మొరం కూడా మీకు దొరకనీయము, అవకాశం ఇయ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఏనుగు రవీంద్ర రెడ్డి గారి నాయకత్వం.